హాయ్ పిల్లలు, ఒక్క నిమిషం రా.
అమ్మా.
హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారా?
అమ్మా.
మన సహజమైన కథల్లో కొత్త కథ వినడానికి.
అమ్మా అమ్మ అమ్మ అమ్మ
అబ్బా, ఏం చెప్తుంటే చెప్పు ఏంటో.
నేను ఇవాళ ఒక పద్యం చెప్పిన.
అవునా, పద్యం చెప్తావా? ఓకే చెప్పు.
ఉప్పు కప్పురంబు ఒక్క పోలికనుందు సూర్సు రుచుల జారవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ విన్ వినురవేమ.
వావ్, భలే చెప్పావు. నేను కూడా సరిగ్గా నీకు ఇదే చెప్దాం అనుకున్నా ఇవాళ. నేను తెలుసా ఇదే తెచ్చి రెడీగా పెట్టుకున్నాను. ఇదిగో కర్పూరం, ఇదిగో ఉప్పు. కర్పూరం ఏమో ఇలా బిళ్ళలా ఉంది కదా, దీన్ని ఇలా పౌడర్ చేస్తే చూడు, ఇప్పుడు చూడు ఆల్మోస్ట్ సేమ్ సేమ్గా ఉన్నాయా? కానీ కర్పూరం ఏంటి, స్మెల్. ఇప్పుడు చూడు టేస్ట్ టేస్ట్. సో సో రెండు డిఫరెంట్ అనమాట. చూడడానికి ఒకలానే ఉన్నాయి కానీ రెండు వైట్ వైట్గా ఉన్నాయి, పొడిగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, అలా అనమాట.
కానీ వైట్. అమ్మా, ఇది తినచ్చా?
ఇది తింటే ఘాటుగా ఉంటుందన్నమాట.
వామో, అయితే తిన్ను. వామో, అయితే తిన్ను.
సో ఇలా రెండు ఒకలా ఉన్నాయన్నమాట. ఇలా ఇలా ఇలాగే ఒకలాగే ఉండే ఒక యానిమల్ కథ చెప్తాను. అంటే ఒక్కలాగే ఉండదు కానీ అనగనగనగనగా ఒక అడవి.
యానిమల్ యానిమల్.
ఆ అడవిలో ఏం చేశారు, హంటర్స్ వచ్చారు ఒకసారి.
వామో, అంటారు.
చాలామంది వచ్చారు హంటర్స్. దేనికి వచ్చారో తెలుసా? పులిని వేటాడదామని వచ్చారు.
వామో, అది తినేస్తే.
అందుకే చాలామంది వచ్చారు. ఏం చేశారు, చె వాళ్ళు అన్ని చెట్ల మీద కూర్చొని మధ్యలో ఒక వల వేసేసి నైట్ అంతా కాపలా కాసి ముందలంతా ప్లాన్ చేసుకున్నారు. పులి అసలు ఎక్కడికి వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి ఫాలో అయ్యారు. సో ఒకరోజు నైట్
ఒక్క గుంట.
పులికి గుంట తవ్వరు, పులికి నెట్టే వేస్తారు. సో పులికి నెట్ వేసేసరికి పులి అందులో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయేసరికి పులిని కాస్త చంపేశారు పాపం. చంపేసి పులి చర్మాన్ని అంతా ఓపెన్ చేసి చక్కగా ఎండబెట్టారు. లోపల లోపల మజిల్స్, బొమికలు అన్నీ పట్టుకెళ్ళిపోయి స్కిన్ని ఇలా ఎండబెట్టారు డ్రై చేద్దామని.
ఎందుకు?
అమ్ముతారనమాట కొంతమంది, షోగా ఇళ్లల్లో పెట్టుకుంటారు. బోల్డ్ కాస్ట్ ఉంటుంది పులి స్కిన్. అయ్యేసరికి దాన్ని ఒక గాడిద చూసింది. గాడిద చూసి వావ్ పులి స్కిన్నే అని పులి స్కిన్ తను వేసేసుకుంది. వేసేసుకుంటే ఎలా కనబడుతుంది?
పులి.
పులిలా కనబడుతుంది. పులిలా కనపడి అడవంతా తిరుగుతోంది, ఇలా ఇలా తిరుగుతోంది. హంటర్స్ చూశారు, భయపడిపోయారు. అమ్మో పులి ఎక్కడి నుంచి వచ్చింది, ఇది నిజంగా ఇంకో పులా అనుకున్నారు. అలాగే యానిమల్స్ అన్నీ చూసాయి.
పులిరోయ్ బాబోయ్ దూరంగా ఉండాలి అనుకున్నాయి. అనుకునేసరికి లోపల ఎవరున్నారు?
మేక.
మేక కాదు, డాంకీ ఉంది.
డాంకీ.
ఆ డాంకీ లోపల సంతోషపడిపోతుంది, నన్ను ఎవ్వరు పట్టించుకోరు అసలు, నేను వెళ్తుంటే ఎవ్వరు నన్ను చూడరు, విష్ చేయరు, ఏం చేయరు, భయపడరు నాకు. ఇప్పుడు చూడు నేను పులి తోలు కప్పుకున్నాను, తోలు అంటారు స్కిన్, తోలు అంటారు, పులి తోలు కప్పుకున్నాను, నన్ను అందరూ గౌరవిస్తున్నారు, కానీ నేను లోపల డాంకీని అని హ్యాపీ అయిపోతుంది. హ్యాపీ అయిపోయి సాయంత్రానికి ఏం చేసింది, హ్యాపీ హ్యాపీగా డే తనకి చాలా హ్యాపీగా గడిచిందని చెప్పి ఆనందంగా పాటలు పాడుకుందాం అని మొదలుపెట్టింది. అది నోరు తెరిస్తే ఎట్లాంటి సౌండ్ వస్తుంది?
డాంకీ.
డాంకీ శబ్దం వస్తుంది. వాండర్ పెట్టడం అంటారు డాంకీని. పులి అయితే గర్జిస్తుంది అనమాట. డాంకీ అట్లా వాండర్ పెట్టేసరికి అలా అరుస్తుంది. అరుస్తుంటే యానిమల్స్కి అన్నీ తెలిసిపోయినాయి, హంటర్స్కి తెలిసిపోయింది. ఓరి గాడిదుందా లోపల పులి చర్మంలో అని పట్టాపట్ట నాలుగు దెబ్బలు వేసారు దాన్ని. వేసేసరికి కుయ్యో మొర్రో అనుకుంటూ పోయింది. అలాగే నువ్వు చెప్పేవి చూడు ఇందాక పద్యం, ఉప్పు కర్పూరం ఒకలానే ఉంటాయి, కానీ చూడ చూడ రుచుల జాడ వేరు, టేస్ట్లు వేరు, మనం వాడే పద్ధతి వేరు. కర్పూరం తీసుకెళ్ళి మనం ఇప్పుడు అర్థమైందా, ఉప్పు కర్పూరం ఒకలా కనపడతాయి. అలాగే మనుషుల్లో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. చూసుకోవాలి, వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి చాక్లెట్ ఇస్తానంటే వెళ్ళిపోవడం, నువ్వు మా బాబువే కదా అంటే ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని ఇవ్వడం చేయొచ్చా? చేయొచ్చా? చేయకూడదు.
ఒకరోజు చేయం కదా, అక్కడ చేసుకున్నాం కదా.
యా, మళ్ళీ అంటే ఇదేమో ఇప్పుడు పులి పులితోలు కప్పుకున్న డాంకీ. ఓకే, మనం మనలాగే ఒరిజినల్గా ఉండాలి. మనం ఏదో వేషాలు వేసుకుని ఎవరిని మోసం చేయకూడదు. ఓకేనా? పురుషులందు పుణ్య పురుషులు వేరేయా విశ్వదాభిరామ వినురవేమ. మీకు ఈ కథలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త కథలు విందాం. ఓకేనా పిల్లలు? బాయ్ చెప్పేద్దామా ఇప్పటికి?
బాయ్.
బాయ్ బాయ్ ఎలా చెప్తారు?
బాయ్.
బాయ్.